ఈ అనంతానంత కాలంలో ఒక్క సంవత్సరం అన్నది అనువంతే కావచ్చు, కానీ అది మిగిల్చే ఆనందాలు, విషాదాలు అపారమైనవి. ఈ రెండు వేల ఇరవై నాలుగు అలాంటి అనుభవాలు ఎన్నో మిగిల్చింది. అలాంటి తీపి జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలను ఇప్పుడు మనం గుర్తు చేసుకుందాం. ఆర్థికంగా అట్టడుగున ఉన్న సమయంలో సంస్కరణల బాట పట్టించి సంపద వైపు నడిపించిన మన మాజీ ప్రధాని, దివంగత నేత, మన తెలుగు నాయకుడు పివి నరసింహారావు గారికి ఈ ఏడాది భారతరత్న ప్రకటించింది. మన దేశానికి ఆయన చేసిన సేవలు నేటికి ప్రభుత్వం గుర్తించిందన్నమాట. ఇంకా మన భారతీయ అంతరిక్ష పరిశోధనా కేంద్రం సూర్యుడి కక్షలోకి ఆదిత్య ఎల్ వన్ రాకెట్ ని విజయవంతంగా ప్రవేశపెట్టింది. ఈ అరుదైన ఘనత సాధించిన ఐరోపా, అమెరికా, జపాన్, చైనాల పక్కన మన దేశం కూడా నిలబడిందన్నమాట. ఇంకా కాశ్మీర్లోని చినాబ్ నదిపై నిర్మించిన ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన నిర్మాణం ఈ సంవత్సరంలోనే పూర్తి చేసి ప్రారంభించారు. ఇది ఎంత ఎత్తంటే ప్రపంచంలోనే ఎత్తైన బ్రిడ్జ్ ఫ్రాన్స్ లోని ఐఫిల్ టవర్ కన్నా ముప్పై ఐదు మీటర్లు పొడవైనది. ఇంకా క్రీడా విశేషాలకు వస్తే ఈ సంవత్సరం అదే రెండు వేల ఇరవై నాలుగు కొత్త కొత్త రికార్డులతో అద్భుతంగా ముగింపునిచ్చారు. ఈ సంవత్సరం జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్ లో ఒకటి కాదు రెండు పతకాలు ఒకేసారి సాధించి చరిత్ర సృష్టించింది హర్యానాకు చెందిన మను భాకర్. ఈ అమ్మాయి పదహారేళ్లకే కామన్వెల్త్ గేమ్స్ లో బంగారు పతకం దక్కించుకొని దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. ఈ ఒలింపిక్స్ లోనే రజతాన్ని సాధించిన మరొక క్రీడాకారుడు నీరజ్ చోప్రా. ఈ ఒలింపిక్స్ లో భారత్ కు ఆరు పతకాలే దక్కినా పారా ఒలింపిక్స్ లో ఏడు స్వర్ణాలతో సహా ఇరవై తొమ్మిది పతకాలు తెచ్చారు. ఇందులో మన తెలుగు అమ్మాయి జివాంజీ దీప్తి నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో కాంస్యం అందుకుంది. ఇంకా క్రికెట్ లో I C C T twenty world cup title ని రెండు వేల ఏడు తర్వాత ఈ ఏడాది దక్కించుకుంది. ఇంకా చెస్ విషయానికొస్తే అతి పిన్న వయస్సు ప్రపంచ ఛాంపియన్ గా మన తెలుగు తేజం దొమ్మరాజు గుకేష్ చరిత్ర సృష్టించాడు. అంతేకాదు మన తెలుగు అమ్మాయి కోనేరు హంపి రెండోసారి ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్ గా టైటిల్ ను సొంతం చేసుకుంది. ఈ ఘనత సాధించిన మొట్టమొదటి భారత ప్లేయర్ గా రికార్డు నెలకొల్పింది. దేశంలో మరే క్రీడాకారిణి ఒక్కసారి కూడా ఈ ట్రోఫీని గెలవలేదు. తిరుపతి లడ్డు, పోచంపల్లి ఇక్కత్, హైదరాబాదు బిర్యానీ ఇలా తరతరాలుగా తరిగిపోని బ్రాండ్ ఇమేజ్ సంపాదించుకున్న వాటి జాబితాలోకి మన తెలుగు రాష్ట్రాల నుండి మరో రెండు ఉత్పత్తులు ఈ ఏడాది జియోగ్రాఫికల్ ఇండికేషన్ అదే జిఐ ట్యాగ్ ని సంపాదించాయి. అవి పాలకొల్లు, రాజోలు, అమలాపురం తదితర ప్రాంతాల్లో మహిళలు అల్లుతున్న క్రోషియా లేస్. ఇవి ఇంటీరియర్ డెకరేషన్ వస్తువులుగా ప్రపంచ వ్యాప్తంగా సరఫరా అవుతున్నాయి. ఇలాంటి ప్రాచుర్యాన్ని పొందిన మరొకటి చార్మినార్ లాడ్ బజార్లోని లక్కగాజులు.
ఇవి కుతుబ్ షాహీల కాలంలో ఈ గాజుల తయారీ మొదలై ఆ తర్వాత నిజాం కాలంలో ప్రాచుర్యాన్ని పొందాయట. ఈ గాజులకి రోజు రోజుకి ప్రాధాన్యత పెరగడం కారణంగా ఈ జిఐ ట్యాగ్ లభించింది. సినీ రంగంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన మొత్తం నూట యాభై ఆరు చిత్రాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటలకు ఇరవై నాలుగు వేల రకాల స్టెప్పులు వేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కారు. ఇంకా నిఖిల్ హీరోగా నటించిన కార్తికేయ టూ ఈ ఏడాది జాతీయ అవార్డులో ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపికయింది. పాయల్ కపాడియా తీసిన పాన్ ఇండియా చిత్రం All We Imagine as Light, ఈ చిత్రం కేన్స్ ఉత్సవంలో గ్రాండ్ ప్రిక్స్ అవార్డును గెలిచిన తొలి భారతీయ చిత్రంగా నిలిచింది. ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ గోల్డెన్ గ్లోబ్ అవార్డుల్లో ఒకేసారి మూడు అవార్డులు అందుకొని ఆ గౌరవం దక్కిన ఏకైక భారతీయుడిగా గుర్తింపు పొందారు. ఇలాంటివెన్నో తీపి గుర్తులైతే మరోపక్క రెండు వేల ఇరవై నాలుగు కొన్ని భయంకరమైన చేదు అనుభవాలను మిగిల్చింది. ఈ సంవత్సరం ఆగస్టు ఎనిమిదిన కోల్కతా ఆర్జీ కార్ హాస్పిటల్లో ఓ మెడికల్ పీజీ విద్యార్థిని పైన చోటు చేసుకున్న ఘోర అత్యాచారం దేశాన్నే కుదిపేసింది. ఆసుపత్రి అధికారులు ఇంకా పోలీసుల నిర్లక్ష్యానికి నిరసనగా దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది ఆందోళనకు దిగారు. మరోపక్క కేరళ వయనాడులో జరిగిన ఘోర ప్రళయం, రాత్రికి రాత్రే ఇళ్లపైన కొండ చర్యలు విరిగిపడి ఆరు వందలకు మందికి పైగా కన్నుమూశారు. అంతేకాదు, తెలుగువారి ఆత్మబంధువైన ఈటీవీ అధినేత రామోజీరావు, వ్యాపారవేత్త అయిన రతన్ టాటా, ఇంకా కూచిపూడి నాట్య సౌందర్యాన్ని ప్రపంచవ్యాప్తం చేసిన యామిని కృష్ణమూర్తి, ఇంకా తబలా మేధావి జాకీర్ హుసేన్, వీరే కాదు ఇంకా కొంతమంది ప్రముఖులు ఈ ఏడాది తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారు. ఇలా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కొన్ని సంఘటనలు ఆనందాన్ని తెచ్చిపెడితే మరికొన్ని సంఘటనలు కంటతడి పెట్టించాయి. ఇంకా వచ్చే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనందరికీ ఆనందాన్ని మాత్రమే పంచాలని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు.